ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం రొయ్యకంతా తీసానమాట, నరాలన్నీ తీసాము. గంటన్నర పట్టిందండి. ఇదిగోండి చూడండి, ఒక గంటన్నర పట్టింది ఇది తీయడానికి. చూడండి, ఇదే పిల్లలకి ఎలర్జీ కలెక్ట్ చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇందులో ఇసుక కూడా ఉంటుందండి తీయకపోతే. కానీ రొయ్యల పచ్చడి చాలా కష్టం అండి, ఈ నరాలు తీయడం చాలా కష్టం. ఇదిగోండి ఎన్ని వచ్చాయి చూడండి. ఇవి తీయకన్నా మనం చేయలేమండి. ఇంకా తీయకన్నా చేసామనుకోండి ఇంకా నాకు అసలు నచ్చదు. ఎందుకంటే ఇంకా తీయలేదు, పిల్లలు బాధపడతారు కదండి. ఎలర్జీలు అవి వచ్చేస్తే పిల్లలు బాధపడతారు. మనకి శ్రమ అనుకోకుండా కొంచెం కష్టపడవలసి వస్తుందండి రొయ్యల పచ్చడికి అయితే మాత్రము. ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.